నిలిచి పైకి రతనం ఎంతటి దవ్వుగ రువ్వును అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలను.
ఓహో,
తెలిసినదా?
తెలిసినది మహాత్మా.
అర్థమైనదా?
కొంత అర్థమైనది.
కొంత అర్థమైనదా? మరి జ్ఞాపకమైనా ఉన్నదా?
అది కూడా సందేహమే.
అదే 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 సంధ్యావందనమే మరిచిన వాడు ఇది మార్గ మధ్యమున మరిచినచో ప్రమాదమగును. ఒక్కసారి నా ముందే మరల ఒక్కసారి వల్లివేయము.
అటులనే మహాత్మా. దంతాబలందుపై బలవంతుండొక్కండు నిలచి పైకింద్రతనంతటిదౌ
అంతేనాయనా అంతే, పోయిరమ్ము.
పూజ్యనీయులు పోయి వచ్చేదను.
విజయీ భవ, యశస్వీ భవ.
ధన్యోస్మి. ఆహా, పోయి వద్దు మహాత్మా.
అవురా, ఈ హరిశ్చంద్రుని సత్యవ్రతాభిమానం ఎంత ఎప్పుచున్నది. ఈ హరిశ్చంద్రుడు శృంగార రూపురేఖా భుజంగనైన మాతంగ కన్యను తిరస్కరించి కామమును జయించెను. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను చెలించక అచంచల భక్తిభావంతో చరించి ఇతడు క్రోధమును జయించెను. సప్తపాదోది వేల విభ్రాజద ఖండ భూవలయమున్ దానమునర్చి ఇతడు లోభమును జయించెను. తన సామ్రాజ్యము పోయినది, ధన మానంబులడంగినవి. అయినను ఈ హరిశ్చంద్రుడు సత్యమున గొప్పనైతిడే. మరిప్పుడు ఈ హరిశ్చంద్రునితో అసత్యమాడించుట మిగిలిన మోహ మద మత్సరములను ఇతనిపై ప్రయోగించదా. ప్రబల బాధలతో తన్ను బాధించదా. కాంతారత్నము దూరము చేసేదా. అప్పటికీ కాకున్నా తనయుడు ఇల్గుటటుల పరిస్థితుల కల్పించదా. అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అసత్యమాడకుండా నా సాటి రాజభట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిలో నిలుప కారణమైతే నన్ను సంతసంపే నాకు జయంబగు. ఈ హరిశ్చంద్రుడు బొంకినను నాదే విజయము, బొంకకున్నను నాదే విజయము. ఇదే ఈ విశ్వమునకు మిత్రుండైన విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము.